Good morning friends, welcome back to my channel. So first పొద్దున్న లేవగానే ట్రెక్షన్ వాకింగ్ తీసుకొని రావాలి ఫ్రెండ్స్. సో దాన్ని వాకింగ్ తీసుకొని వచ్చేసాను. పొద్దున ఫైవ్ కొట్టగానే అది వచ్చి మనం లేపుతూ ఉంటది, తీసుకెళ్ళరా నాయన తీసుకెళ్ళరా నాయన అని. అందుకని ఫస్ట్ తీసుకొచ్చేసాను. సో డే స్టార్ట్ అయ్యేది దీన్ని వాకింగ్ తీసుకొని రావడంతోనే. ఇంతకు ముందంటే ఆర్మీకి ట్రై చేసే టైంలో అయితే రోజు పొద్దున్నే లేచి జాగింగ్కి వెళ్ళేవాడిని ఫ్రెండ్స్, త్రీ కిలోమీటర్స్ డైలీ. దానిలో త్రీ కిలోమీటర్స్లో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఏమో టైమింగ్లో వెళ్ళేవాడిని, ఫైవ్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో. చాలా గ్యాప్ వచ్చేసింది చాలా. సో ఈరోజు మా కాలనీలో వినాయకుడు పెట్టారు కదా ఫ్రెండ్స్, అదే అక్కడ కూడా తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. అంటే మట్టి విగ్రహం పెడతారు ప్రతి ఇయర్. సో ఈసారి కూడా చూపిస్తాను మీకు మట్టి విగ్రహం ఎలా ఉంటది, అసలు చాలా గ్రాండ్ గా చేస్తారు కాలనీలో. సో రాత్రి అంతా వర్షం పడినట్టుంది, రోడ్లంతా పెంట పెంటగా ఉన్నాయి. ఎటు తీసుకెళ్ళాలని చిరాకే. మళ్ళీ గోల్డెన్ రిట్రీవర్ అంటే దీనికి కొంచెం జుట్టు ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మొత్తం మట్టి మొత్తం రోడ్డు మీద ఉన్న మట్టి మొత్తం అంటుకుపోద్ది జుట్టుకి. మళ్ళీ దాన్ని క్లీన్ చేయడానికి పెద్ద ప్రాసెస్. దాన్ని క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడవాలి, లేకపోతే టిక్స్ వచ్చేస్తాయి నీట్నెస్ లేకపోతే. వీటికి టిక్స్ వస్తే ఇంకా పెద్ద ప్రాబ్లమ్, ఎందుకంటే ఆ టిక్స్ మొత్తం రక్తాన్ని పీల్చేస్తే టిక్ ఫీవర్ అని కూడా వస్తుంది డాగ్స్ కి. దానివల్ల ఆ టిక్ ఫీవర్ వచ్చిందని చాలా డేంజర్. ఇదిగోండి ఇక్కడ ఉంది, అన్ని వాసనలు చూస్తుంటది. ఇది పీ చేయడం కాకుండా వేరే డాగ్ పీ చేసింది దీనికి ముందు కావాలి. అక్కడ అక్కడ వాసన చూసి అక్కడ వాసన చూసి అక్కడ మళ్ళీ ఇది పీ చేసేదాకా దీన్ని నెక్స్ట్ ఇంకో ప్లేస్కి రాదు. అదిగోండి ప్రతి కార్కి చూస్తుంది, ఏదో స్నిఫర్ డాగ్ లాగా. అదిగోండి ఇప్పుడు అక్కడ డాగ్ ఏదో పోసింది, మళ్ళీ అయితే నేను అక్కడే పోస్తాను పోస్తుంటది. సో పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ అలారం పెట్టుకున్నాను ఫ్రెండ్స్, తొందరగా లేచి వ్లాగ్ స్టార్ట్ చేసేయాలని. కానీ ట్రిక్సీ లేపేదాకా మళ్ళీ లేవలేదు. అది ఎట్లయినా ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ కంపల్సరీ లేపుతుంది పొద్దున్నే. ఏంటో నిద్ర అంటే మరీ పిచ్చి నాకు, రోజు మొత్తం పడుకోమన్నా పడుకుంటాను. అంటే నేను ట్రిక్సీ నాకు పెట్టుంది నేను చెప్తున్నాను కాకపోతే ప్రతి డాగ్ని పొద్దు వాకింగ్ అనేది తీసుకురావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి కళ్ళతో కంటే ముక్కుతో ప్రపంచాన్ని ఎక్కువ చూస్తాయి. సో వాటికి వాకింగ్ లేకపోతే ఒబేస్ అయిపోయి డల్ అయిపోయి ఇంకా అంటే అంత యాక్టివ్గా ఉండవు, డల్గా ఇట్లా పడిపోయి ఉంటాయి ఇంట్లోనే ఎప్పుడు. అందుకే నేను ఎంత పని ఉన్నా కానీ దీని వాకింగ్ మాత్రం మిస్ అవ్వను, ఎంతో అంత దూరం తీసుకెళ్ళి వస్తాను. ఇంక ఇప్పుడు ఎలా అయినా రైనీ కాబట్టి కొంచెం సీజన్ చల్లగానే ఉంటుంది కాబట్టి ఒక టూ కిలోమీటర్స్ వాకింగ్ తీసుకెళ్తాను.
ఇంకా అదే వింటర్లో అయితే రోజు ఒక two to three kilometres walking తీసుకెళ్తాను. దానికి కూడా అప్పుడు అంత అలసట రాదు. అదే సమ్మర్లో అయితే ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళగానే దానికి ఏమంటారు ఆయాసం వచ్చేస్తుంది వేడికి. సమ్మర్లో నాకు తెలిసిన వరకు డాగ్స్ ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ వాకింగ్ తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వా డీహైడ్రేట్ అయిపోతాయి తొందరగా. వీటికి ఇంకా బొచ్చు కూడా ఉంటుంది కదా, తొందరగా వేడి ఎక్కువ అయిపోయి బాడీ డల్ అయిపోతాయి. అందుకే చాలా జాగ్రత్త కార్లలో తీసుకెళ్ళడం సమ్మర్లో బయటికి, వాటిని లోపలేసేసి మనం బయట తిరగడం అట్లాంటివి చేయొద్దు. నాకు దీన్ని చూస్తే అదే అనిపిస్తుంది, స్నిఫర్ డాగ్ కూడా పనికిరాదు దీని ముందు. అదేదో బాంబ్ స్క్వాడ్ లో స్నిఫర్ డాగ్ చూసినట్టు అన్నింటినీ వాసన చూస్తూ ఉంటది. అదే ముఖ్య ప్రపంచం వాటికి. సో రోడ్లన్నీ చూస్తే ఎంత ఖాళీగా ఉన్నాయో మీరు చూసారు కదా ఫ్రెండ్స్. సో అదే నార్మల్ గా వర్షం పడకపోయిందంటే ఇప్పుడు కల్లో చాలా మంది మందలు మందలు వాకింగ్ వచ్చేసి ఉండేవాళ్ళు. వర్షం పడింది కాబట్టి అసలు ఎవరు లేరు రోడ్డు మీద. నేను ఒక్కడిని, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇంకా అంతే, ఎక్కువ లేరు. సో అది పొద్దున్న లేవగానే ఫస్ట్ చేసే పని ఇదే. సో ఫ్రెండ్స్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఉప్మా తింటున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. దీని తర్వాత నెక్స్ట్ మా మదర్ని ఆఫీస్లో దింపేసి రావాలి. సో అది ఫస్ట్ సెకండ్ టాస్క్ కంప్లీటెడ్ అనమాట. మదర్ని ఆఫీస్లో దింపేసి రావడం, మా అమ్మని ఆఫీస్లో దింపేస్తే సెకండ్ టాస్క్ కంప్లీట్ అయినట్టు. ఫ్రెండ్స్ మమ్మీని దింపడానికి ఆఫీస్కి వెళ్తున్నాను, కార్లో కూర్చున్నాం ఇద్దరం. సో రాగానే మనం కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం, నిమజ్జనం ఎప్పుడు అని కనుక్కుందాము. సో ట్రిక్స్ గారు చూడండి ఎంత ఎగ్జైటింగ్ ఉంటాడో బయటికి అనేసరికి. ఇంట్లో ఇంట్లో మాత్రం ముద్దుదానిలా పడుకొని ఉంటుంది, బయటికి అనేసరికి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది దానికి. సో ఫస్ట్ అయితే దింపేసి వస్తే తర్వాత మిగిలింది మనం వినాయకుడి దగ్గరికి వెళ్ళే టైంలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్ వచ్చేసానండి ఇంటికి, మమ్మీని ఆఫీస్లో దింపేసి వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాను. వినాయకుడి దగ్గరికి వెళ్ళగానే అక్కడ అసలు వీళ్ళు ఎప్పుడు నిమజ్జనం చేస్తారు అని కనుక్కొని మీకు కూడా మా మా వినాయకుడిని చూపిస్తాను. సో స్ట్రీట్ డాగ్స్ ఫ్రెండ్స్, ఇది కూడా నాకు బాగా బాధాకర బాధ అనిపించే టాపిక్. ఇప్పుడు అన్ని అన్ని కాలనీస్లో స్ట్రీట్ డాగ్స్ని తీసేస్తున్నారు కదా, అంటే వాటికి స్టెరైల్ అయ్యేటట్టు చేసి వదిలేస్తున్నారు కదా. ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత ఏ స్ట్రీట్ డాగ్ ఉండదు. సో అప్పుడు ఏంటి పరిస్థితి మనం జూలో చూసుకోవాలండి స్ట్రీట్ డాగ్స్ని. సో వచ్చేసాం ఫ్రెండ్స్, ఇదే వినాయకుడిది మా కాలనీలో పెట్టింది. ఎంత బాగా పెట్టారు చూడండి. సో చూద్దారు, చాలా పెద్ద విగ్రహం పెట్టారు లాస్ట్ టైం కంటే. సో ఇది మట్టిది కాదనుకుంటున్నాను అనుకోవడం, లాస్ట్ టైం పరిస్థితి. సో చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దరు. ఆయాసం ఎక్కువ వచ్చేస్తుంది, వెయిట్ పెరిగిపోయాను బాగా, ఆయాసం ఎక్కువ వచ్చేస్తుంది, తప్పు అనుకోకండి.
సో సో ఇది ఫ్రెండ్స్ వినాయకుడు ఇలా ఉన్నాడు మా కాలనీలో. చూడండి ఎంత పెద్ద విగ్రహం, ఇలా ఉంది విగ్రహం. సో ఇదన్నమాట ఈ కాలనీలో ఉండే విగ్రహం. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ అయితే మట్టి విగ్రహం పెట్టారు. ఇదే ఫస్ట్ టైం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసి పెట్టింది. ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకపోతే మట్టి మనకు కూడా తెలియదు కరెక్ట్గా. సో ఇదన్నమాట కాలనీ విగ్రహం. సో ఫ్రెండ్స్ చూసారు కదా వినాయకుడు ఎంత బాగుందో. సో అదనమాట. రేపు నిమజ్జనం అంట. సో రేపు అది కూడా కవర్ చేస్తాను. సాయంత్రం ఈవినింగ్ వచ్చి లడ్డు వేలం ఉంటుంది. అలానే చాలాసేపు ఈ డాన్స్ ఇవన్నీ చేసుకుని తీసుకెళ్తారు. సో సో చూస్తాను అది కూడా కవర్ చేయడానికి. సో చిన్నప్పటి నుంచే కుక్కలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే మేము ఒక ఐదు కుక్కలు పెంచుతున్నాము. ఒకటేమో ఇంట్లో పెరిగే గోల్డెన్ రిట్రీవర్, అది ఇంట్లో పెరిగేది. అలానే ఎవరో నా బర్త్డేకి లాస్ట్ ఇయర్ కాక one and half year back నా బర్త్డే అప్పుడు ఎవరో ఇంట్లో తీసుకొచ్చి రెండు కుక్క పిల్లలు వదిలేశారు. ఇంకా వాటిని కూడా మేమే పెంచుతున్నాము. అది కాకుండా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జానీ అని ఉంటుంది, అది మేమే పెంచుతున్నాము. అది కాకుండా ఇప్పుడు నాతో పాటు వచ్చి నాతో పాటు వచ్చి ఇప్పుడు ఈ కుక్కల మధ్యలో పడి ఫైటింగ్ చేస్తుంది కదా, దా దాని పేరు భైరవ, అదొకటి. సో వీటన్నిటికీ మొత్తం టేక్ కేర్ చేసేది మనమే. సో అదనమాట.
సో ఫ్రెండ్స్ గుడ్ ఆఫ్టర్నూన్. చూసారా మా మదర్ పాలకూర పప్పు, ఆలుగడ్డ ఫ్రై, ఇంకా టమాటా పచ్చడి ఈరోజు. సో పప్పు అయితే మా మమ్మీ ఇరగదీసేస్తుంది, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మళ్ళీ మా మమ్మీని ఆఫీస్ నుంచి తీసుకొచ్చేటప్పుడు మళ్ళీ మాట్లాడతాను ఫ్రెండ్స్. సో ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంటికి రాగానే కప్పలాగా పడుకొని ఉంటుందని, అది కూడా ఇలా పడుకుంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇది ఒక ఇదే పొజిషన్లో ఉంటుంది, అసలు అటు ఇటు ముడ్డి కూడా కదపదు. సో దాన్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది అప్పుడప్పుడు. కానీ అంత ఎక్కువ కూడా పడుకోవద్దు డాగ్స్, వాటి వాటి ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి ఉండాలి. నే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల దీనికి ఫిజికల్ యాక్టివిటీ ఏం లేక కొంచెం లావ్ అయింది. సో ఇప్పటి నుంచి చూద్దాం దీనికి మంచి ఫిజికల్ యాక్టివిటీ చేయించడానికి. సో ఫ్రెండ్స్ మా ఇంట్లో ఎవరో రెండు కుక్కలు వదిలేసి వెళ్ళిపోయారని చెప్పాను కదా, దానిలో ఇది పెద్దది కన్నా, ఇంకోటి చిన్ను పడుకొని ఉన్నాయి. రాత్రి మొత్తం లెగిసే ఉంటాయి, పొద్దున్న మొత్తం పడు పడుకొని ఉంటాయి.
సో చూడండి బయటికి చూడండి బయటికి వెళ్దామని పెట్టే చెప్పేసరికి ఎలా అలర్ట్ అయిందో. టాక్సీ రాడా, టాక్సీని అచ్చి తీసుకెళ్తా, అచ్చి వాకింగ్కి రాడా టాక్సీ. ఇంక ఇప్పటి నుంచి అలర్ట్గా ఉండదు బయటికి తీసుకెళ్ళేదాకా. మళ్ళీ బయటికి వెళ్ళి తిరిగేంతసేపు బాగానే ఉంటుంది, ఇంటికి వచ్చేటప్పుడు డల్ అయిపోద్ది. ఎందుకంటే దానికి ఇంటికి రావడమే ఇష్టం ఉండదు.
సో వచ్చేసామండి మమ్మీని తీసుకుని రావడానికి. ఇప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి తీసుకెళ్తున్నాను. నెక్స్ట్ దాన్ని ట్రెక్సీని వాకింగ్ తీసుకెళ్ళాలి. తినిన తర్వాత దాన్ని తినడం కూడా మీరు దానిగా తింటది అనుకుంటారు కదా, చూపిస్తాను మీకు ఎలా తింటుందో అది. సో తర్వాత ట్రెక్సీని వాకింగ్ తీసుకెళ్ళేసిన తర్వాత ఇంకా తినేసి పడుకోవడమే. సో ఇదన్నమాట నా daily routine కొన్ని రోజుల నుంచి. సో సో ఫ్రెండ్స్, ట్రెక్సీకి food time, dinner time. So పెరగన్నం తింటుంది, రోజు అలా తినిపించాలి. మమ్మీ ఓపిక ఓపిక చూడండి. అయినా అది కూడా చాలా మంచి డాగ్, ఎంత చేసినా తక్కువే దానికి, అంత క్యూటెస్ట్ డాగ్. పొద్దున్న లేవగానే దాని ముఖం చూడకపోతే అసలు మాకు రోజు గడిచినట్టే ఉండదు. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి నేను కొంచెం బిజీగా ఉండి దాన్ని అసలు పట్టించుకోవట్లేదు, అది డల్గా అయిపోయింది. సో ఇలా ఉంటుంది అనమాట మా ఇంట్లో రోజు ప్రోగ్రాము. ఇప్పుడు నాన్ వెజ్ అయితే వాడే తింటాడు.
నాన్ వెజ్ అయితే వాడే తింటాడు.
సో దీన్ని తినిపిసి అయిపోయిన తర్వాత బయట చిన్న కన్నా ఉన్నారు కదా, వాటికి పెట్టాలి, అవి తినేస్తాయి సెల్ఫ్గానే. సో కన్నా చిన్నకు ఫుడ్ పెడుతున్నామండి. మా మదర్ సాయంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పనిదే ఆఫీస్ నుంచి. రెండు ఈరోజు పెరుగు. జనరల్గా అయితే చికెన్ షాప్లో చికెన్ వేస్ట్ అని వాటి నెక్ పీసెస్ దొరుకుతాయి, వాటితో అవి తీసుకొచ్చి వాటిని వండి పెడతాము. కానీ ఈరోజు ఓన్లీ పెరగన్నమే, రేపు మళ్ళీ చికెన్. సో ఇలా తింటున్నాయి చూడండి. ఇదేమో చిన్ను, ఇది చిన్నది, ఇది చిన్ను, ఇది కన్నా.
అన్న హాయ్ చెప్పు.
కన్నా చూడు, ఇటు చూడు కన్నా. ఫస్ట్ తినే హడావిడిలో ఉన్నాయి, తినేస్తున్నాయి. సో అటువైపు మా పెద్దమ్మ జానీ అని ఉంటే దానికి పెడుతుంది, అది కూడా చూపిస్తా. సో జానీ కూడా పెట్టారు కానీ తినట్లేదండి. చూడండి ఎక్కడ దాక్కుందో. దానికి దాని మూడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉండే, కొంచెం పెద్ద డాగ్ అది, అన్నిట్లో ట్వెల్వ్ ఇయర్స్ దానికి. ఆ చీకట్లో వెళ్ళి దాక్కుంది, అక్కడ మీకు కనిపిస్తుందో కనిపించదో, బ్లాక్ కలర్ డాగ్ అది కనిపించదు. సో అదనమాట. సో ఇప్పుడు ఇంకా వీటి తినిపించిన తర్వాత ఇది నా డే డైలీ జరిగే రొటీన్ ఇది కొన్ని రోజుల నుంచి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే నాకు ఇంకా వేరే బిజీ పనులు ఉండేవి, అది కాకుండా ఇప్పుడు యూట్యూబ్ మీద నేను చూసుకుంటున్నాను కాబట్టి సో ఇది నా daily routine. సో ఈ వ్లాగ్ మీకు నచ్చి నచ్చిందని అనుకుంటున్నాను. సో వచ్చే వ్లాగ్స్ కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టు నేను చూసుకుంటాను. సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. కానీ మీ వీడియో నచ్చితే please like, share and subscribe. So మీకు మీకు తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్ కూడా చెప్పండి. Thank you friends, మళ్ళీ కొత్త వ్లాగ్తో కలుస్తాను.